రాష్ట్రం సంక్షోభం నుంచి సంక్షేమం వైపు అడుగులు, ప్రజల నమ్మకానికి అనుగుణంగానే పాలన, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. రాష్ట్రం సంక్షోభం నుంచి సంక్షేమ పాలన దిశగా అడుగులు వేస్తుందని, ఇందుకు కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన ప్రగతి నిదర్శనమని పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం తీర్థం గ్రామ పంచాయతీ కేంద్రంలో ప్రభుత్వం తరపున నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆదివారం ఆయన పాల్గొన్నారు. అంతకుముందు మొదలిపొద రేవులు, కైగల్ పసల మందమెట్టలలో ఆయన పర్యటించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను గ్రామస్తుల నుంచి అడిగి తెలుసుకుని త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. పసల మందమెట్టలో నూతనంగా ఏర్పాటు చేసిన బోర్ మోటార్ను ఆయన పూజలు చేసి ప్రారంభించారు. అదేవిధంగా తీర్థము గ్రామంలో డ్రైనేజీ పనులకు భూమి పూజ, మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. అనంతరం జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం ప్రజావేదికను కూల్చి పాలన మొదలు పెడితే ఈ ప్రభుత్వం నూరు రోజుల్లో ప్రజలకు సంక్షేమం అందించి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేలకు పైగా ప్రజావేదికలతో కార్యక్రమాలను ప్రారంభించిందని తెలియజేశారు.
విధంగా ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు కొన్ని హామీలు ఇచ్చాడు. ఆ హామీల్లో చేయవలసినవన్నీ కూడా దాదాపు కొంత శాతం ఈ వంద రోజుల్లో చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా పెన్షన్లకు సంబంధించి పెన్షన్ అని పేరు ఎత్తితేనే కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు కనపడతారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మొట్టమొదటగా సంక్షేమానికి ఒక అర్థం తీసుకొచ్చి పేదలకు యాభై రూపాయలు ఆ రోజుతో పెన్షన్తో మొదలు పెడితే దాన్ని రెండు వందలు వెయ్యి రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు. ఆ వెయ్యిని రెండు వేలు చేసిన ఘనత తర్వాత ముఖ్యమంత్రి మళ్ళా ఎన్నికైనటువంటి చంద్రబాబు నాయుడు గారిదే. ఆ రెండు వేలని మూడు వేలు చేయడానికి గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు పట్టింది. ఇప్పటి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఒకే దఫా మూడు వేలు నాలుగు వేలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మూడు వేలు ఉండేటువంటి వికలాంగుల పెన్షన్ని ఒకేసారి ఆరు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారే. మానసిక వికలాంగులకు బెడ్ రిడన్ అంటే పరుపు పై నుంచి పైకి లేని, మంచం పై నుంచి కదలలేని స్థితిలో ఉండేటువంటి వికలాంగులకు పదిహేను వేలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారే చేశారు.
అది కూడా చెప్పిన మాట ప్రకారం ఒకటవ తేదీనే ఇవ్వాలి. ఒకటవ తేదీ బ్యాంక్ హాలిడే అయితే ముప్పై తేదీనో ముప్పై ఒకటో తేదీనో ముందు రోజే పెన్షన్ వాళ్ళ ఇంటికి చేస్తారా. రెండో తేదీ పెన్షన్ ఇచ్చిన దానివల్ల పెద్ద నష్టం లే. అయినా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఒకటో తేదీనే ఇవ్వాలనేది ఆలోచన ఉందంటే, వాళ్లకు పెన్షన్ ఇచ్చే దాంట్లో ప్రభుత్వానికి బాధ్యత ఉండాలా, కమిట్మెంట్ ఉండాలా, ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ ఇంటికి చేర్చాలనేటువంటి ఒక ఆలోచన ఉంది కాబట్టి ఒకటవ తేదీనే ఖచ్చితంగా చేర్చాలని నేరుగా ముఖ్యమంత్రి ఇంటికి పెన్షన్ ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. పోయిన ఐదు సంవత్సరాల్లో ఏ ఉద్యోగస్తుడు ఒకటో తేదీ జీతం తీసుకునే పరిస్థితిలే. ఈ రోజు ఒకటో తేదీ వాళ్లకు నేరుగా జీతాలు వేసేటువంటి పరిస్థితి కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉందని చెప్పే సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా మన ఎంఈఓ గారు మాట్లాడారు ఇంతసేపు, గత ప్రభుత్వంలో పాఠశాలలన్నీ నాడు నేడు అని పాఠశాలలకు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు. ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతానన్నారు, ఉపాధ్యాయులు పెంచుతామన్నారు, కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నామని చెప్పారు. అయితే గత ఐదు సంవత్సరాల్లో పాఠశాలల పైన డబ్బులు ఖర్చు పెట్టిన ప్రభుత్వ విధానాల వల్ల, ప్రభుత్వ ఆలోచనల వల్ల పూర్తిగా కూడా ప్రభుత్వ పాఠశాలలు పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. సక్రమమైనటువంటి పూర్తి స్థాయిలో టీచర్లు లేరు. అందుకే చంద్రబాబు నాయుడు గారు నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి సంతకం డిఎస్ఏ పైన పెడతానని చెప్పి ఈ రోజు డిఎస్ఏను అనౌన్స్ చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. పోయిన ఐదు సంవత్సరాలు మనందరికీ కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన ఆస్తుల పైన ఎవరు మనకు భయం ఉండేది కాదు. కొత్తగా పోయిన ఎన్ని పోయిన ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూ హక్కు చట్టం తెచ్చింది, భూ సర్వే చేసింది. భూ హక్కు చట్టం ద్వారా భూ సర్వే పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మలేసి రాళ్ళు నాటే పరిస్థితికి తెచ్చినారు. మన ఆస్తి పైన, మన భూమి పైన ఎప్పటి నుంచో రాజముద్రుండే బొమ్మ తీసి జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసి మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు.
వీటన్నిటిపైన ప్రజల్లో ఒక భయాందోళన కలిగింది. నిజంగా నా భూమి నా చేతుకుంటుందా అనేటువంటి భయంతో పోయిన ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా భయపడ్డారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానన్నాడు. ఆ యాక్ట్ కూడా రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు ఈరోజు మనం ఈ ప్రాంతంలో పలమనేరు చుట్టుపక్కల ఎప్పుడైనా మనం పలమనేరు టౌన్ లేకపోతే పొద్దున టిఫిన్ టయానికో, మధ్యాహ్నం భోజనం టయానికో, సాయంత్రం భోజనం టయానికో అన్నం తినాలంటే హోటల్లో పోయి తినాలి. మంచి నాణ్యమైన శుచికరమైన భోజనం ఐదు రూపాయలకే అందించే కార్యక్రమాన్ని గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ ద్వారా ఏర్పాటు చేసి చేసే పరిస్థితి మీ అందరికీ తెలుసు. పోయిన ఐదు సంవత్సరాల్లో అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు కూడా రద్దు చేశారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అన్నా క్యాంటీన్లు తిరిగి పునః ప్రారంభిస్తానని చెప్పారు. ఆ మాట ప్రకారమే మళ్ళీ పలమనేరులో బ్రహ్మాండంగా కూడా ఈరోజు అన్నా క్యాంటీన్ మరి స్టార్ట్ చేసి పేదలకు పట్టెడు అన్నం పెట్టేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేస్తా ఉన్నాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. మహిళలకు ఉచిత బస్సు, మొన్ననే కూడా గ్యాస్ సిలిండర్లు దీపావళికి మీకు అందిస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇంకా చాలా కార్యక్రమాలు ఆయన అనౌన్స్ చేసిన ఉన్నాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలంటే ప్రభుత్వం కూడా ఆర్థికంగా స్థిమితంగా ఉండాలి. అయితే గత ప్రభుత్వంలో వాళ్ళ విధానాల వల్ల ఆర్థిక పరంగా ఈ రాష్ట్రం పూర్తిగా కూడా అన్యాయం అయిపోయింది, నష్టపోయింది. చిన్నగా కూడా పాలన గాడిలో పెడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం పెట్టుబడిదారుల పైన ఒక నమ్మకాన్ని కలిగిస్తా ఉన్నారు. పెట్టుబడిదారులు నమ్మకం కలిగించి పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రానికి ఆదాయం, అదేవిధంగా మనకు ఉపాధి అవకాశాలు కల్పించేదానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. చెప్పిన మాటలన్నీ తూచా తప్పకుండా అతి త్వరలోనే ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసేటువంటి బాధ్యత ఖచ్చితంగా కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. నాగరాజు రెడ్డి ఒక మాట చెప్పినాడు, మేము అధికారంలోకి వస్తే రాజకీయాలు చేయం, ఎక్కడా కూడా తగరారులు పెట్టాం, ఎవరు ఆస్తుల్ని మేము దోచుకోం, ఎక్కడైనా తప్పు చేస్తే మేము ఆ తప్పును ఉపేక్షించం, మేము గట్టిగా న్యాయం పక్కన నిలబడతామనే రకంగా చెప్పాడు. నేను ఒక ఉదాహరణ చెప్తా. ఈరోజు మన బంగారుకొండ సర్పంచ్ ఒక ఆమె మనకు తెలుగుదేశం పార్టీలో గెలిచినామె.
ఈ నియోజకవర్గంలో సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, మరి చైర్మన్లు, జిల్లా పరిషత్ చైర్మన్ దాకా మొత్తం కూడా వైసీపీ పార్టీనే గెలిచింది. స్థానిక సంస్థలన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. గత ఐదేళ్లలో ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ పూర్తిగా గ్రామాల్లో ఒక పైసా కూడా వాళ్ళకి ఇవ్వకుండా దారి మళ్లించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అదే పార్టీలో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ప్రభుత్వం పైన నిలబడి ఎదిరించి మాట్లాడి పోరాడి ధర్నా చేసిన సందర్భాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అయితే కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల్లో మొత్తం అందరూ వైసీపీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే వాళ్ళ అకౌంట్లోకి వెయ్యి కోట్ల రూపాయలు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ డబ్బులు వేసామంటే ఈ కమిట్మెంట్, ఈ ప్రభుత్వ కమిట్మెంట్ ఏముందో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం రాజకీయాల కోసం చేసేటువంటి ప్రభుత్వం కాదని చెప్పడానికి ఈ ఒక్క కార్యక్రమమే ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అయితే ఈరోజు మనకు వర్షాలు లేవు, చాలా ఇబ్బందులు ఉన్నాయి, కరువు వచ్చింది. ఈ కరువులో మనం రాబోయేటువంటి కరువును మనం కాపాడుకోవాలంటే ఈ రోజు ఏదైతే ప్రభుత్వం వేసినటువంటి ఫోర్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు గ్రామాల్లో, గ్రామ పంచాయతీల్లో ఉన్నాయో ఖచ్చితంగా ఆ డబ్బుల్ని వేరే దానికి వాడకుండా పూర్తిగా కూడా త్రాగునీటికే వాడాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ కానీ మరి అధికారులు కానీ చర్యలు తీసుకొని ఆ డబ్బుని మొత్తం ఈ మూడు నాలుగు నెలల్లో మరి వర్షాలు కానీ రాకపోతే త్రాగునీటికే ఖర్చు పెట్టే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా వాళ్ళందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. వంద రోజుల్లో గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఏదైతే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టు కింద ఈ నియోజకవర్గం మొత్తం నూట నలభై ఏడు కోట్ల రూపాయలు ఏదైతే గ్రామాలకు లింక్ రోడ్లు అనేటువంటి గ్రామాలకు రోడ్లు వేసే కార్యక్రమాన్ని తీసుకున్నామో అవి పూర్తిగా కూడా నిర్వీర్యమైపోయి కొన్ని చోట్ల పనులు జరిగి కొన్ని చోట్ల పనులు జరగకుండా ఆపేశారు. వాటినన్నింటినీ కూడా తిరిగి ప్రారంభం చేస్తూ చేస్తున్నాం. పూర్తి స్థాయిలో ఈ డిసెంబర్ లోపల ఆ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద ఉండేటువంటి డబ్బులు మొత్తం ఖర్చు పెట్టే కార్యక్రమాన్ని తప్పకుండా కూడా తీసుకొని చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ వంద రోజుల్లోనే దాదాపు ఈ నియోజకవర్గంలో పన్నెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏడున్నర కోట్ల రూపాయలతో మరి ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మరి దానికి సంబంధించి తారు రోడ్లు కానీ శాంక్షన్ చేసి తీసుకొచ్చాం. అవి కూడా త్వరలోనే పనులు కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ఇదే గ్రామ పంచాయతీలో దానికి సంబంధించి దాదాపు ఇరవై ఆరు లక్షల రూపాయల పైన ఈ ఒక గ్రామ పంచాయతీలోనే సీసీ రోడ్లకు డ్రైన్లకు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, ఇంకొక పెద్ద కార్యక్రమం ఎప్పటి నుంచినో మన ప్రాంతానికి ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఒకటి ఉంది. ఈ ప్రాంతంలో పర్మనెంట్ గా ఏనుగుల బారిన పడి ఏనుగులు మన పంటలను ధ్వంసం చేస్తా ఉన్నాయి. మనమందరం కూడా అడవి వారు ఉన్నాం, చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నేను ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఇద్దరికి కూడా ఇది ప్రధానమైనటువంటి సమస్య, దీనికి పరిష్కారం ఉంది. ఈ ప్రాంతంలో మీ డబ్బులు ఖర్చు పెట్టకుండా, ప్రభుత్వ డబ్బులు లేకుండా చేయడానికి ఒక అవకాశం ఉందని చెప్పి నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఇద్దరితో కూడా కలిసి మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి కర్ణాటక గవర్నమెంట్ నుంచి కూడా కుంకి ఏనుగులని ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు ముసలిపడుల దగ్గరనే ఇరవై రెండు ఎకరాలు ఆల్రెడీ సర్వే చేసి కూడా కంప్లీట్ చేసి పెట్టాం. ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ తీసుకొచ్చి ఇక్కడనే ఒక పార్క్ స్టార్ట్ చేసి దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయలు, ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు, అది మన డబ్బు. ఎక్కడైతే మనకు ఇప్పుడు నేషనల్ హైవే ఎక్స్ప్రెస్ వే పోతా ఉందో ఆ ఎక్స్ప్రెస్ వే వాళ్ళు తీసుకున్న దానికి వాళ్ళు తిరిగి ప్రభుత్వానికి చెల్లించిన డబ్బు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర పద్దెనిమిది కోట్లు ఉందని నా దృష్టికి వస్తే ఈ డబ్బులు మళ్ళా బయటకు మళ్లించకూడదు, ఈ డబ్బుల్ని ఇక్కడే ఖర్చు పెట్టాలి ఈ నియోజకవర్గంలోని. ఇక్కడనే మనం ఏదైతే ఎక్కడో బందీపూర్ పోయి ఆ ఏనుగులకు సంబంధించినటువంటి టూరిజం స్పాట్లు ఎక్కడైతే మనం పోయి చూస్తూ ఉంటామో బందీపూర్ దగ్గర కానీ, అదేవిధంగా ఇంకో ప్రాంతం ఉంది ఏనుగులకు సంబంధించి, అక్కడ పోతాం మనం ఏనుగులు చూడడానికి. అలాంటి ప్రాంతాన్ని ఇక్కడ చేయడానికి మన దగ్గర మన డబ్బే, మన అడవి డబ్బే మన దగ్గర ఉంది, దానికి మనం ఎందుకు ఖర్చు పెట్టకూడదని చెప్పిన తర్వాత ఇమీడియట్ గా ఫాలో అప్ అయింది, యాక్షన్ తీసుకుంటున్నాం. అతి త్వరలోనే ఇక్కడనే ఒక టూరిజం స్పాట్, ట్రైన్డ్ ఎలిఫెంట్స్, బయట వాళ్ళందరూ కూడా టూరిజం కింద రావడానికి ఒక అవకాశం కలిగిందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. రెండు రెండు రకాల ఆదాయాలు ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు పెంచుకోవడానికి, ఈ ప్రాంతంలో టూరిజం పెరిగి.
అయితే బయట నుంచి కూడా ఇక్కడికి వస్తే ఇక్కడ గ్రామాల్లో మనకు ఉపాధి అవకాశాలు, మనకు ఉన్నటువంటి వ్యాపారాలు అన్నీ కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రైతులకు ఆ ఏనుగులు నష్టం కలిగించకుండా ఈ ఏనుగులు వాటిని కంట్రోల్ చేయడానికి ట్రైన్ అయినాయి కాబట్టి కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. రెండు రకాలు మనకు ఉపయోగం ఉండే కార్యక్రమాన్ని మనం ఇక్కడనే ఎందుకు పెట్టకూడదని ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. నేను అడిగిన కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారిని ప్రమాణ స్వీకారం చేసి నన్ను పిలిచి మాట్లాడితే అందరూ ఏదో నా భుజం తట్టి మాట్లాడుతూ ఉన్నారని అనుకున్నారు. నేను అది కాదు మాట్లాడింది, రెండు కార్యక్రమాలే ఆయనతో నేరుగా పోయి చెప్పింది. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం, నేరుగా ఆయన సీటు దగ్గర పోయి నాకు రెండు కార్యక్రమాలు ఇక్కడ అవసరం ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ పోయిన ఎన్నికల్లో యువకులు మొత్తం కూడా అటు జనసేన కానీ తెలుగుదేశం నుంచి యువకులందరూ కూడా గట్టిగా వచ్చి మరి ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రావడానికి ప్రయత్నం చేశారు. గత ఎన్నికలకు ముందు నేను పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండేటప్పుడు ఆ రోజే నేను కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ఏదైతే ఎంఎస్ఎంఈ నుంచి ఒక స్మాల్ స్కేల్ కి సంబంధించినటువంటి ఎంఎస్ఎంఈ నుంచి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఏదైతే అక్కడ టెక్నికల్ గా సాంకేతిక పరంగా వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసేదానికి ఒక పెద్ద కార్యక్రమాన్ని ఈ మూడు స్టేట్ల మధ్యలో పలమనేరు అయితే సూటబుల్ ఏరియా, ఇక్కడ కావాల్సినటువంటి ల్యాండ్ మీకు అవైలబిలిటీ నేను దగ్గర ఉంది, నేను ఇవ్వగలనని చెప్పి ఆ రోజే నేను ప్రపోజల్ పంపిస్తే దాన్ని ఫాలో అప్ లేకుండా దాదాపు ఐదు నాలుగు సంవత్సరాలు అది కోల్డ్ స్టోరేజ్ లో పెడితే ఎన్నికలకు మునిపే వాళ్ళు శాంక్షన్ చేస్తే దాన్ని వేరే చోటకు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా తరలించే ప్రయత్నం చేస్తున్నాడు. టెండర్స్ వచ్చేటువంటి డేట్ టెండర్స్ అనౌన్స్ చేస్తే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఇట్లా టెండర్స్ డేట్ అనౌన్స్ చేశారు, ఇమీడియట్ గా దాన్ని ఆపి మళ్ళీ దాన్ని పలమనేరుకు నాకు ఇవ్వండి అని చెప్పి ఆ రోజు అడిగితే నేను చేస్తానని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్టు ఒక్కటి కానీ మన పలమనేరుకు వస్తే ఈ ప్రాంతంలో ఉండేటువంటి యువకులు అన్ని టెక్నికల్ క్వాలిటీస్ ద్వారా టెక్నికల్ టెక్నికల్ క్వాలిఫై అయితే మన పక్కనే నరసాపురం ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానీ, అదేవిధంగా ఈరోజు ఎక్స్ప్రెస్ వే వస్తూ ఉంది. ఎక్స్ప్రెస్ వే ద్వారా రేపు చాలా ఇండస్ట్రీస్ ఈ ప్రాంతానికి వస్తాయి. అదేవిధంగా కేజీఎఫ్ లో ఒక కొత్త ఇండస్ట్రియల్ ఏరియా కూడా ఇక్కడికే వస్తా ఉంది. అటుపక్క డాబాస్పేట నుంచి అటుపక్క దొడ్బలాపూర్ కానీ, అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో మరి చిక్బలాపూర్ ప్రాంతాల్లో కానీ మొత్తం అంతా కూడా ఇండస్ట్రియల్ గా కన్వర్ట్ అవుతా ఉంది. ఇక్కడ ఎక్స్ప్రెస్ వే కనెక్ట్ చేస్తే పలమనేరు సెంటర్ ప్రాంతం అవుతుంది. ఇక్కడ మనం ఆ ప్రాజెక్ట్ తీసుకొస్తే ఇక్కడ ఉండేటువంటి యువకులకు మనం ట్రైన్ చేస్తే వాళ్ళు ఎక్కడైనా పోయి టెక్నికల్ క్వాలిటీస్ ఉండేటువంటి స్కిల్డ్ లేబర్ను మనం తయారు చేయగలిగితే వాళ్ళకి ఎక్కడైనా ఉపాధి అవకాశాలు ఉంటాయనేటువంటి ఆలోచనతో ఆయన దృష్టికి తీసుకెళ్తే అవి రెండు మాత్రం నాకు ఇవ్వండి, ఇంకేమి నేను మిమ్మల్ని అడగనని కూడా చెప్పేసి రావడం జరిగింది. ఒకటి ఫాలో అప్ అయ్యి త్వరలోనే దీన్ని కంప్లీట్ చేస్తాం. ఇంకొకటి ముఖ్యమంత్రి గారి చేతుల్లో ఉంది, అది ఆయన ఎప్పుడు ఇస్తే అప్పుడు దాన్ని కంప్లీట్ చేసి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ వంద రోజుల్లో ప్రభుత్వం కొన్ని చేశారు, నా నా వంతు కొన్ని నేను చేసే ప్రయత్నం ఈ ప్రాంతానికి నా ప్రయత్నం నేను ఖచ్చితంగా చేస్తున్నానని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇకపోతే ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి రెండు మాటలు మీకు చెప్పాలా. ఎందుకంటే ఇందులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మీరు రాత్రి అయినా పొద్దునైనా బూతులు కాడ నిలబడి మొన్న కూడా బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ నాకు ఇచ్చి నన్ను గెలిపించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అందుకే ఈ పంచాయతీలో ఆ ప్రాజెక్టు, ఆ ఏనుగుల ప్రాజెక్టు కూడా ఇక్కడికి పంచాయతీలకే దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నానని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇదే కాదు, రేపు హౌసింగ్ మీకు ఎన్ని కావాలన్నా హౌసెస్ నా దగ్గర రెడీగా ఉన్నాయి. ఎక్కడైనా జాగాలు లేకుండా హౌస్ సైట్ పట్టాలు లేకుండా ఉండేటువంటి గ్రామాలు ఉంటే ఐడెంటిఫై చేయండి. ఖచ్చితంగా వాళ్లకు ఆ నేల గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే నేను దాన్ని ల్యాండ్ కూడా ఎంఆర్ఓ చెప్పి పట్టాలు వేయడమే కాకుండా ముందే ఆ ఇండ్లు ఇక్కడ ఈ గ్రామంలో వంద కాదు రెండు వందలు కాదు, మీరు ఎంతమంది ఎలిజిబిలిటీ ఉంటే అంతమందికి పంగరగుంట గ్రామ పంచాయతీలో ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఏ కార్యక్రమం అయినా, ఎందుకంటే ఈ గ్రామ పంచాయతీలో ఈ రోజు రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అదేవిధంగా హౌసింగ్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి తీసేటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి అవన్నీ కూడా పూర్తి చేయడానికి నా వంతు తప్పనిసరిగా కూడా నేను ప్రయత్నం చేసి మీకు ఇస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇదే కాకుండా నేను కూడా మీ పక్కనే కాపురం ఉంటాను కాబట్టి ఎప్పుడు వచ్చినా మీరు వచ్చినా తప్పకుండా మీ అవసరాలు మీ ఇబ్బందులు ఉంటే డైరెక్ట్ గా కూడా నన్ను వస్తే వాటినన్నింటినీ పూర్తి చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి గ్రామస్తులందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు సాయంత్రం పూట మిమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రజావేదిక ద్వారా కలిసి మాట్లాడేటువంటి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.